Welcome to Lavanya కథలు. ఈరోజు ఒక మోటివేషనల్ స్పీచ్ చెప్పబోతున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతిరోజు ఒక కొత్త అవకాశం. మనలో చాలామందికి ఒక అపోహ ఉంటుంది, నేను ఇంతే, నేను ఏమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు, నేను ఇలాగే ఉండిపోతాను అని. కానీ నిజం ఏమిటంటే ప్రతిరోజు మనకు దేవుడు ఒక నూతన అవకాశం ఇస్తాడు. మనకు నిన్న ఏం జరిగిందో, ఎంత కష్టం ఎదురయ్యిందో అది మన భవిష్యత్తును నిర్ణయించదు. నిన్నే కాక ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావో అదే నీ రేపటిని నిర్మిస్తుంది. ఇంట్లో పరిస్థితులు బాగా లేకపోయినా, చదువు నెమ్మదిగా సాగినా, అవకాశాలు కనపడకపోయినా ఓ పని చెయ్యి, ఆగకు, ప్రయత్నం అన్నది ఆపకు. ఒక విత్తనాన్ని తీసుకొని మట్టిలో వేస్తే వెంటనే పువ్వులు పూయదు కదా, కొన్ని రోజులు సమయం పడుతుంది. ఒకరోజు ఆ విత్తనం మొలకెత్తుతుంది, ఆ తర్వాత ఆ మొక్క పెరిగి చెట్టు అవుతుంది. మన జీవితం కూడా అలాగే ఉంటుంది. నేడు మీరు చదివే ఒక పేజీ, నేర్చుకునే ఒక పదం, చేసే ఒక మంచి పని, ఇవన్నీ మీరు ఎదగడానికి వేసే విత్తనాలే. ఆ అవకాశం ఎప్పుడు వస్తుందో కాదని వేచి చూడకండి. మీరు ప్రయత్నించే ప్రతిరోజు అదే నిజమైన అవకాశం. మీ కలల్ని చూసి ఎవరు నవ్వినా మీ ప్రయత్నాన్ని ఆపకండి. మిమ్మల్ని చూసి నవ్విన వారే మీ విజయాన్ని చూసి నిటారుగా నిలబడతారు. చివరిగా ఒక్క మాట వినండి, ప్రతిరోజు ఒక కొత్త అధ్యాయం. ఆ పేజీని మీరు ఎలా వ్రాస్తారో అదే మీ కథ అవుతుంది. ఆత్మవిశ్వాసం ఎలా పెంపొందించుకోవాలి, ప్రతిరోజు విజయవంతంగా ఎలా మార్చుకోవాలి, విజయానికి అవకాశాలు ఎలా చక్కగా ఉపయోగించుకోవాలి, నెమ్మదిగా అయినా నీ విజయాన్ని చేరుకోవాలి.